హాయ్ అండి, ఈ రోజు వచ్చేసి మనం హమీదియా టెక్స్టైల్స్ cotton శారీస్ అండి, ప్యూర్ వీళ్ళ దగ్గర. చూడండి, గాడ్ గిఫ్ట్ మార్కెట్ లో ఉంది షాపు. స్టార్టింగ్ ప్రైస్ నుంచి cotton శారీస్ అనేవి చూపిస్తున్నానండి నేను. చూడండి, ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి మనకి వన్ ట్వంటీ రూపీస్ అండి. బండిల్ కి వచ్చేసి మనకి ఫోర్ కానీ ఫైవ్ కానీ శారీస్ ఉంటాయి. ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ లో అవైలబుల్ ఉంది. చూడండి, ఈ కలర్స్ ఉన్నాయి. డిజైన్ అయితే మనకి ఇట్లా వస్తుందండి. మనకి మంచి cotton అండి, మిక్స్డ్ cotton కాదు, మంచి cotton లో వస్తుంది. చూడండి, దీనిలో మనకి రెగ్యులర్ గా కట్టుకోవడానికి కానీ పెట్టుబడులకి పెట్టాలన్నా కూడా దేవుళ్ళ దగ్గరికి చాలా మంది శారీస్ పెట్టాలి అనుకుంటారు మొక్కులు ఉన్న వాళ్ళు. వాళ్ళకి కూడా ఈ శారీస్ కలెక్షన్ అనేది బాగుంటుందండి. అఫోర్డబుల్ ప్రైస్ లో కావాలి అనుకునే వాళ్ళకి. చాలా మంది అడుగుతూ ఉంటారు నన్ను, దేవుళ్ళ దగ్గర పెట్టే cotton శారీస్ అంచులు ఉన్నవి ఎక్కడ దొరుకుతాయి అనేసి. హమీదియా టెక్స్టైల్స్ లో ఉంటాయండి. మనకి వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అనేది మన స్క్రీన్ పైన స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి only one twenty rupees. Next ఈ శారీస్ వచ్చేసరికి మనకి cotton కొంచెం స్పన్ మిక్స్ లో వస్తాయండి, నిలబడతాయి. ఈ శారీస్ ని కూడా మనకి పెట్టుబడికి కానీ దేవుళ్ళ దగ్గరికి కానీ టెంపుల్స్ కి తీసుకెళ్ళాలి అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. ఇది వన్ ఫార్టీ పడతాయండి. ఇది వన్ ఫార్టీ రూపీస్ పడతాయి. ఇట్లా బండల్ వస్తుందండి, ఫోర్ శారీస్ వస్తాయి. బండల్ కి వచ్చేసి ఫోర్ కలర్స్ ఫోర్ శారీస్ ఉంటాయి. దీనిలో బ్లౌజ్ ఉంటుందండి, పళ్ళు బ్లౌజ్ అన్ని ఉంటాయి. దీనికి పళ్ళు బ్లౌజ్ అన్ని కూడా అవైలబుల్ ఉంటాయండి. చూడండి, వీటిలో కూడా మనకి ఓన్లీ వన్ ఫార్టీ రూపీస్ లో ఉన్నాయి. అంటే డిజైన్ వేరే రెండు, ఇది వేరే డిజైన్, ఇది వేరే డిజైన్ ఉందండి. శాంపిల్ కి వన్ ఆర్ టూ చూపిస్తున్నాను, ఇంకా డిజైన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. చూడండి, నెక్స్ట్ వచ్చేసి cotton లో మనకి రేంజ్ అనేది కొంచెం పెరుగుతుందండి. చూడండి, మంచి cotton. వీళ్ళది ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది, సో ప్రైస్ అనేది కూడా చాలా తక్కువ పడుతుందండి. చాలా మంది డైలీ వేర్ కి లైట్ వెయిట్ గా ఉండేది ఆఫీస్ కోసం అనేసి cotton అడుగుతున్నారు. వాళ్ళ కోసమని ఈ వీడియో తీసుకురావడం జరిగిందండి. చూడండి, దీనిలో అయితే బండల్కి వచ్చేసి మనకి ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చి మనకి గ్రే కలర్ లో ఉందండి. ఇది వచ్చేసి మనకి వైలెట్ కలర్, నెక్స్ట్ గ్రీన్ వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి లక్స్ గ్రీన్, నెక్స్ట్ కూడా మనకి గ్రీన్ కలర్ అవైలబుల్ ఉంది. టూ వచ్చేసి గ్రీన్ లో ఉన్నాయండి. ఇవి టూ హండ్రెడ్ రూపీస్ ప్రైస్ లో ఉన్నాయి. దీనిలో మనకి వేరే డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. చూడండి, ఈ బండల్ అనేది డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. ఇలాంటి డిజైన్స్ అనేవి చాలా అవైలబుల్ ఉన్నాయి. శాంపిల్ కోసం మీకు టూ డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నాను నేను. చూడండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి ప్యూర్ cotton లో ఉందండి. చూడండి, ఇది ప్రైస్ టూ ఫిఫ్టీ పడుతుందండి. Two fifty with blouse. Okay, with blouse అండి. పళ్ళు కూడా ఉంటుంది వీటికి. చూడండి, only two fifty rupees. Daily wear కి ఇవి కూడా చాలా బాగుంటాయండి. కొన్ని ప్లేసెస్ లో మనకి ఎప్పుడు సమ్మర్ లానే ఉంటుంది, కొంచెం ఉక్కబోతగా పెద్దవాళ్ళు కూడా కట్టలేము సిల్క్ శారీస్ జారిపోయా అనే వాళ్ళకి ఈ కలెక్షన్ చాలా బాగుంటుంది. దీనిలో మనకి ఇంకొక డిజైన్ కూడా ఉందండి. చూడండి, డిజైన్స్ అనేవి మారుతూ ఉంటాయి. డిజైన్స్ చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర. నేను శాంపిల్ కోసము మనకి మోడల్ కి ఒక టూ ఆల్ త్రీ డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నానండి. అంటే ఎక్కువ చూపించినా కూడా మీకు కన్ఫ్యూజన్ గా ఉంటుంది కదా. ఈ డిజైన్ లో ప్రైస్ లో మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి అవైలబిలిటీ కాల్ చేస్తే వాళ్ళు డిజైన్స్ అన్ని కూడా మీకు పంపిస్తారు. చూడండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి బాటిక్ ప్రింట్ లోని లైన్స్ అండి. కింద చూడండి జరీ వచ్చింది, మధ్యలో కూడా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇట్లా లైన్స్ వస్తాయి విత్ బ్లౌజ్ అండి. ఇవన్నీ మనకి ప్యూర్ cotton వచ్చేసరికి ప్రతిదీ కూడా విత్ బ్లౌజ్ తోనే ఉంటుంది. వీటికి కూడా అన్నిటికీ బ్లౌజెస్ ఉన్నాయి మనకి. ఇట్లాగా బండల్కి వచ్చి ఫోర్ కానీ ఫైవ్ కానీ శారీస్ ఉంటాయి. ఇవి వచ్చేసరికి మనకి హోల్సేల్ లో త్రీ హండ్రెడ్ రూపీస్ పడతాయండి. మీరు బండిల్ వైజ్ గా తీసుకోవచ్చు, లేదంటే షాప్ వచ్చిన బండిల్లో టూ శారీస్ కావాలన్నా కూడా ఇస్తారండి. మొత్తము ఫోర్ తీసుకోవాలా? విడిగా తీసుకోవడానికి మనకి ఒక టూ త్రీ శారీస్ కావాలన్న వాళ్ళు షాప్ కి వస్తే ఇస్తారా అండి? వాళ్ళకి ఇస్తారు కదా. ఆ, మనకి షాప్ కి వచ్చినట్లయితే టూ త్రీ శారీస్ కావాలి అనుకున్నా కూడా ఇస్తారండి. మీరు పార్సల్ కొరియర్ ఏమైనా చెయ్యాలి అనుకుంటే మాత్రం సెట్ వైజ్ గా తీసుకోవాలండి.
డిజైన్స్ ఉంటాయి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి త్రీ థర్టీ రూపీస్ లో చూస్తున్నామండి శారీస్. చూడండి, దీంట్లో కూడా మనకి చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు శారీస్ ఏమి ఓపెన్ చేయట్లేదండి, ఎందుకంటే cotton శారీస్ ఒకసారి ఓపెన్ చేస్తే మనకి ఫోల్డింగ్స్ కూడా కరెక్ట్ గా రావు, శారీ అంతా కూడా నలిగిపోతుందండి. అందుకనే మనకి శారీస్ అనేది ఓపెన్ చేయట్లేదు, డిజైన్స్ చూపిస్తున్నారు. మీరు డైరెక్ట్ గా విజిట్ చేయండి. ఆ వీడియో కాల్ అవైలబుల్ ఉంది. వీడియో కాల్ చేసినట్లయితే మీకు కావాల్సిన డిజైన్స్, పళ్ళు, బ్లౌజ్ అనేది చక్కగా ఓపెన్ చేసి చూపిస్తారు. దీనిలో డిజైన్స్ అండి ఇవి. ఇవి three thirty three thirty rupees పడతాయండి ఈ శారీస్.
thirty.
ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ లోనే డిఫరెంట్ డిజైన్స్ అవైలబుల్ ఉన్న డిజైన్స్ చూపిస్తున్నారు. కలెక్షన్ అయితే చాలా బాగుందండి, అసలు మీరు ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ డైలీ వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి వీళ్ళ దగ్గర. వీళ్ళది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది కాబట్టి ప్రైస్ బయట షాప్స్ కంటే కొంచెం ప్రైస్ అనేది తక్కువ పడుతుంది. చూడండి, మనం నెక్స్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికి చాలా ట్రెండింగ్ లో డోలాలో నడిచాయండి ఈ శారీస్. అలాంటిది ప్యూర్ cotton లో తీసుకొచ్చారు మనకి. కేటలాగ్ కలెక్షన్ శారీ చూడండి, cotton, ప్యూర్ cotton మనకి. చూడండి, బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇట్లా వచ్చింది. ఎవరైనా డోలాలో ఈ డిజైన్ కట్టుకోవడం మిస్ అయ్యాము అనుకున్న వాళ్ళు చూడండి, మీకు దగ్గరగా కూడా చూపిస్తాను డిజైన్ అనేది.
చూడండి ఎంత బాగుందో చూడండి డిజైన్, చాలా బాగుందండి డిజైన్. ఈ సారీస్ మనకి ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్ లో అవైలబుల్ ఉన్నాయి. దీనిలో ఫోర్ డిజైన్స్ ఉన్నాయండి అవైలబుల్. ఇంకా డిజైన్స్ ఉన్నాయా అండి దీనిలో? ఈ వైట్ అండ్ బ్లాక్ లో ఇవే కదండి. వైట్ అండ్ బ్లాక్ లో అయితే ఈ ఫోర్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. Only three eighty rupees.
ये भी है
Okay, ఏ ప్రైస్ ఈ ప్రైస్ లో ఉన్నాయి ఇవి కూడా.
same price.
ఇవి కూడా మనకి ఈ డిజైన్స్ పక్కన చూపించే డిజైన్స్ కూడా మీకు ఇదే ప్రైస్ లో త్రీ ఎయిటీ రూపీస్ లోనే అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏదైనా క్యాటలాగ్ నచ్చినట్లయితే ఒక్కసారి మీరు స్క్రీన్ షాట్ తీసుకుని పంపిస్తే వాళ్ళు దానిలో ఉన్న కలెక్షన్స్ అన్ని, కలర్స్ అన్ని కూడా, డిజైన్స్ కూడా మీకు వాట్సాప్ చేస్తారు. నెక్స్ట్ మనం చూసే కలెక్షన్ వచ్చేసి cotton శారీస్ లో మనం త్రీ హండ్రెడ్ లో చూస్తున్నామండి. ఇవి మనకి ప్యూర్ cotton వస్తాయండి, మిక్స్ లో ఏమైనా వస్తాయా?
లేదు
ఓకే, ఇవి కూడా మనకి ప్యూర్ cotton వస్తాయండి. వీటికి బ్లౌజెస్ ఉంటాయి కదండి.
అన్ని
ఓకే, అన్నిటికీ కూడా మనకి బ్లౌజెస్ అవైలబుల్ ఉంటాయంట. చూడండి, మనకి ప్రతి డిజైన్ లో కూడా చాలా కలర్స్ అవైలబుల్ ఉంటాయి. డిజైన్స్ కూడా ఒకటి రెండే చూపిస్తున్నారండి శాంపిల్ కోసం. చాలా కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంది దీనిలో. చూడండి, ఇట్లాగా బ్లౌజ్ వస్తుంది. ఓపెన్ చేయట్లేదండి, ఫోల్డింగ్స్ అట్లనే క్లాత్ డిస్టర్బ్ అవుతుంది అనే ఉద్దేశంతో. మీకు దీనిలో కనుక ఏదైనా కలెక్షన్ నచ్చినట్లయితే వాట్సాప్ నెంబర్ అయితే మనకి స్క్రీన్ పైన స్క్రోల్ అవుతుంది. వాళ్ళకి కాల్ చేస్తే డీటెయిల్స్ అన్ని కూడా ఇస్తారు. ఆన్లైన్ shopping చేయాలనుకున్న వాళ్ళు మినిమం ఫైవ్ థౌసండ్ బిల్ అయితే కంపల్సరీగా చేయాలి. చూడండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి మంచి cotton. ఇది కూడా ప్యూర్ cotton లోనేనండి. ఇది షిబోరి ప్రింట్ వస్తుందండి, బాందిని వస్తుందా?
షుగర్
ఓకే, ఇది కూడా మనకి షిబోరిలోనే వస్తుందటండి. చూడండి, చూడటానికి కొంచెం బాందిని షిబోరి రెండు కూడా దగ్గరగా ఉంటాయి కదా, నేను కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. చూడండి, అబ్బా ఎంత మెత్తగా ఉంది క్లాత్ అయితే చాలా బాగుంది.
soft cotton soft cotton.
ఆఫీస్ వేర్ గా కానీ ఇంట్లో ఎవరైనా కూడా చక్కగా మెత్తగా డైలీ రోజంతా క్యారీ చేయాలి అనుకునే వాళ్ళకి, డైలీ వేర్ శారీస్ కట్టుకునే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. ఫోర్ హండ్రెడ్ రూపీస్ లో ఈ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉందండి. మీరు షాప్ కోసం మాత్రం ఎన్ని చీరలైనా తీసుకోవచ్చు, కానీ పార్సల్ చేయాలంటే మాత్రం కొరియర్ కి మాత్రం మినిమం ఫైవ్ థౌసండ్ బిల్ అయితే చేయాలండి. దీనిలో అవైలబుల్ ఉన్న డిజైన్స్ చూపిస్తున్నారు. మీకు ఏ డిజైన్ లో ఎన్ని శారీస్ కావాలన్నా కూడా ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి. షాప్ ఒకసారి విజిట్ చేయండి. షాప్ అడ్రస్ అనేది నేను డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తాను. చూడండి, ఇప్పుడు చూసేదైతే ఇది కొత్త కలెక్షన్ ఉంటుంది వీళ్ళ దగ్గర. చూడండి, క్యాట్లాగ్ కలెక్షన్ ఇది కూడా. ఇది కూడా మనకి క్యాట్లాగ్. వీళ్ళు చిన్న చిన్న షాప్స్ కి కూడా సప్లై చేస్తారండి. వీళ్ళు మ్యానుఫ్యాక్చర్స్, వీళ్ళ దగ్గర వీళ్ళది ఓన్ యూనిట్ ఉంది. అందువల్ల మనకి cotton శారీస్ అనేవి చాలా తక్కువ ప్రైస్ పడతాయండి. వీళ్ళ దగ్గర మీనా cotton కూడా ఉంటాయి, బొంబాయి cotton కూడా ఉంటాయి, ప్రతిదీ విపుల్ cotton ఎవ్రీథింగ్ వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయండి. షాప్స్ మార్కెట్ లో కొన్ని షాప్స్ కి వీళ్ళు సప్లై చేస్తారు. సిక్స్ హండ్రెడ్ రూపీస్ లో వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. బయట రిటైల్ షాప్ లో వచ్చేసరికి దీని ప్రైస్ ఎయిట్ హండ్రెడ్ తక్కువ ఉండదండి. వీళ్ళ దగ్గర మీరు ఇక్కడికి వచ్చినట్టయితే షాప్ దగ్గరికి సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు.
ఒకసారి షాప్ కి డైరెక్ట్ గా విజిట్ చేయండి. కలెక్షన్ అనేది మీరు ఓన్ గా చూస్తే కలెక్షన్ మీకు డైరెక్ట్ అర్థమైపోతుందండి. రీటైల్ గా ఎవరైనా బిజినెస్ చేసే వాళ్ళు కూడా విజిట్ చేయండి షాప్.